మార్గదర్శి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ రాష్ట్ర మంత్రివర్యులు, ప్రస్తుత పలమనేరు శాసనసభ్యులైనటువంటి మన అన్న మన అన్న మన అమరన్న చేస్తున్నారు. వారికి స్వాగతం, స్వాగతం.
సార్ సై పవన్ చెప్పు సై.
పేరు పేరున స్వాగతం, స్వాగతం. ఈరోజు పలమనేరు చరిత్రలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో జరుగుతున్నటువంటి
మా కన్న తల్లికి మంగళారతులు, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి మా తెలుగు తల్లికి. ఆడుతా జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
కొంచెం కొంచెం బ్యాక్ రండి మేడం.
వెనక్కి రండి మేడం.
ఇది మాకు కరెక్ట్ కొడుకులే మాకు.
ఓకేనా?
వ్యాప్తంగా జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమం గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మొదలుపెట్టారు. అయితే గత పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని ఆపివేయడం జరిగింది. అంటే దీనికి ఉన్నటువంటి ఏదైతే ఈ కార్యక్రమాన్ని గతంలో మొదలుపెట్టినటువంటి సందర్భం కూడా ఈరోజు మధ్యాహ్న భోజన పథకం స్కూళ్ళల్లో అంతా కూడా ఉంది. ఆ స్కూళ్ళల్లో ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులు వెళ్ళి మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, అక్కడ తింటూ ఉన్నారు. అయితే జూనియర్ కళాశాలకు మాత్రం ఎక్కడి నుంచినో దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఈరోజు ఇక్కడ చదివేటువంటి విద్యార్థులందరూ కూడా సంపన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు, పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు మధ్యాహ్నం పొద్దున మీరు అర్లీగా బయలుదేరి వస్తే మీకు మధ్యాహ్నం సక్రమైనటువంటి సమయంలో ఇక్కడ భోజన వసతి లేకపోతే కలిగేటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే, గత ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేస్తే, మళ్ళీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో దీన్ని డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకంగా ఈ కార్యక్రమాన్ని తిరిగి పునః ప్రారంభించుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్యక్రమం ద్వారా మీకు నాణ్యమైనటువంటి రుచికరమైనటువంటి భోజనాన్ని అందించేటువంటి కార్యక్రమం. దీన్ని సక్రమంగా ఉపయోగించుకోమని, వినియోగించుకోమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని సక్రమంగా నిర్వహించడంలో అధికారులు కూడా మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ ఈ యొక్క మేనేజ్మెంట్ కూడా నేను వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చింది కూడా సక్రమంగా వాళ్ళకు చేరడానికి ప్రతిరోజు దానిపైన మీరు పర్యవేక్షణ చేస్తే వాళ్లకు నాణ్యంగా, శుచికరంగా, రుచికరంగా పెట్టడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క కళాశాలకు సంబంధించి ఇప్పుడే మీ ప్రధాన ఉపాధ్యాయులు అంటే ప్రిన్సిపాల్ గారు రెండు మాటలు మాట్లాడారు. ఇది జిల్లాలోనే నెంబర్ వన్ పరిస్థితి బాగా ఉంది. ఇక్కడ ఉత్తీర్ణ శాతం కూడా ఎనభై ఐదు శాతానికి పైన ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఈ కళాశాల ప్రాంగణ ప్రాంగణంలోకి వస్తానే ఈ అట్మాస్ఫియరే బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే పచ్చని చెట్లు, మీకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలు, ఇక్కడ ఉన్నటువంటి మరి ఉపాధ్యాయులు అంటే ఇక్కడ మీకు పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు అన్నీ కూడా పూర్తి స్థాయిలో మీకు అన్ని రకాలుగా కూడా వసతులు ఉన్నాయి. కాబట్టి దీన్ని మీరు సక్రమంగా ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఇక్కడ టెక్నికల్ కోర్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఆ టెక్నికల్ కోర్సెస్ పైన మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. భవిష్యత్తు మొత్తం కూడా టెక్నికల్ కోర్సు పైనే కూడా మీకు ఉపాధి అవకాశాలు రావడానికి ఎక్కువగా కూడా ఉపయోగపడతాయి. కాబట్టి దానిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ వయసులో, ఎందుకంటే జూనియర్ కళాశాలలో మీరు చదివేటువంటి వయసు మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి వయసు ఇది. ఇప్పుడు ఎక్కువగా కూడా బయట వాటికి అట్రాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు చెప్పారు, మీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా మాట్లాడారు. డ్రగ్స్కి సంబంధించి మరి మత్తు పదార్థాలకు సంబంధించి ఏ రకంగా బానిస అయితే జీవితాలు చెడిపోతాయో వాటిపైన చాలా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎక్కువ అట్రాక్ట్ అయ్యేటువంటి వయసు కాబట్టి జాగ్రత్తగా మనము ఏ రకంగా ఉండాలనే దానిపైన మన తల్లిదండ్రులను కానీ మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితులను కానీ అర్థం చేసుకొని మీరు మంచి మార్గంలో వెళ్ళడానికి ముందుకు పోవాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇంత మంచి అట్మాస్ఫియర్ ఉండేటువంటి ఈ యొక్క కళాశాలలో బాగా చదివి మంచి పేరు తీసుకొచ్చి అటు మీ కుటుంబ తల్లిదండ్రులకు కానీ ఇక్కడ చదివినటువంటి కళాశాలకు కానీ ఈ ప్రాంతానికి కానీ మంచి పేరు తీసుకొచ్చి మీరందరూ కూడా భవిష్యత్తులో బాగా ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని బాగా ఉపయోగించుకొని మీరు ఇంకా ముందుకు రావాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
రామా రామా ఇట్లా వచ్చింది.
పెట్టినట్లే చూడు.
సాంబార్ వద్దా? సాంబార్ మా.